అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలు, మాన్సూన్ హైజీన్ అనే అంశం పైన మనము ర్యాలీ చేస్తున్నాం. డ్రైన్లో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు, ఒక్కటే మాట పరిశుభ్రత భాగంగా కొన్ని స్లోగన్స్. డ్రైన్లో చెత్త వేయకు, పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. శుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం. పరిసరాలు పచ్చగా, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. శుభ్రత ఎక్కడ ఇవ్వవలెను. ప్లాస్టిక్ నిషేధించడమైనది. దోమలకు ఇల్లు కట్టకు, ప్లాస్టిక్ సంచులు వాడద్దు, పూర్తిగా నిషేధించడమైనది. ప్లాస్టిక్ కవర్లు వినియోగించరాదు. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. పరిసరాలు పరిశుభ్రం, రోగాలకు ఉన్నటువంటి వ్యాపారస్తులకు మరియు వినియోగదారులకు తెలియజేయడమైన ఆగస్టు 15 నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించడం.
అందరికీ నమస్తే. నమస్కారం. ఈనాటి సాసా కార్యక్రమంలో స్వచ్ఛ
ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు ఈరోజు పరిశుభ్రత శుభ్రపరచడంలో సహాయం చేస్తూ నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చి తగు జాగ్రత్తలు పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. స్వర్ణ పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా సాధించే సంకల్పానికి కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శుభ్రపరచడంలో శుభ్రత గురించి నేను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛ.